నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యుత్ షాక్ తో యువకుడి మృతి. బోర్ మోటార్ దొంగను పట్టుకున్న స్థానికులు. కండ్రిగ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ ప్రచారం నిర్వహించారు. సంగారెడ్డి చౌరస్తా వద్ద భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్న స్పెషల్ టాస్క్ ఫోర్స్. బెజవాడ కొత్త ఆటో నగర్లో భారీ అగ్ని ప్రమాదం. ఆటో ట్రాక్టర్ ఢీకొని 10 మందికి తీవ్ర గాయాలు. ప్రకాశం బ్యారేజీ కృష్ణానదిలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. తిరుపతిలో డివైడర్ల నిర్వహణ గాలి కొదిలేస్తారా? అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్. నిస్వార్థ సేవకులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్. 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. విద్యుత్ షాక్ తో యువకుడు మృతి చెందిన సంఘటన నారాయణఖేడ్ నియోజకవర్గం బోరంచె గ్రామంలో చోటు చేసుకుంది. బోరంచె గ్రామంలో గల నల్లపోచమ్మ దేవస్థానం జాతర ఉత్సవాలకు ముస్తాబవుతుంది. ఈ సందర్భంగా బైండ్ల ప్రశాంత్ అనే వ్యక్తి ఆలయ సమీపంలో దుకాణానికి రేకుల షెడ్ ఏర్పాటు చేశాడు. అనంతరం విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేస్తున్న క్రమంలో షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. నారాయణఖేడ్ మండలం హర్చాతాండ శివారులో బోర్ మోటార్ దొంగతనం చేస్తున్న వ్యక్తిని గ్రామస్తులు చితకబాదారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిక మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ ఈ రోజు ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు తాను పూర్తిగా అందుబాటులో ఉండి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. సంగారెడ్డి చౌరస్తా వద్ద అక్రమంగా బైక్ పై తరలిస్తున్న 300 గ్రాముల గంజాయిని స్పెషల్ టాస్క్ ఫోర్స్ స్వాధీనం చేసుకున్నారు. చౌరస్తా వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా పల్సర్ బైక్ పై ముగ్గురు పారిపోతుండగా గమనించి పట్టుకున్నారు. వారి దగ్గర 300 గ్రాముల గంజాయితో పాటు 16 సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. బెజవాడ కొత్త ఆటో నగర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆయిల్ ట్యాంకర్ గౌడన్లో భారీగా మంటలు చెలరేగాయి. దీంతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తెస్తున్నారు అగ్నిమాపక సిబ్బంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. MN Reddy Nagar community hall వివాహాది శుభకార్యాలకు, బర్త్డే పార్టీలు, రిటైర్మెంట్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన MN Reddy Nagar community hall. విచ్చేయండి MN Reddy Nagar community hall.
అడ్వాన్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి. MN Reddy Nagar colony, Jeedimetla village, near Suchitra, Medchal district. సంప్రదించవలసిన contact number 9908820474. Back to news. Auto tractor ఢీకొని 10 మందికి తీవ్ర గాయాలైన ఘటన పెదనందిపాడు మండలం పాలపర్తి కోల్డ్ స్టోరేజ్ దగ్గర చోటు చేసుకుంది. వీరందరూ కాకుమాను మండలం అప్పాపురం గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీలుగా గుర్తించారు. గాయపడిన వారిని 108 హాస్పిటల్కి తరలించారు. కృష్ణానదిలో 63వ ఖానా వద్ద ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. ఈ మృతదేహాన్ని ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నందు పనిచేసే వన్నంరెడ్డి గంగాధరరావు గుర్తించారు. బ్యారేజ్ పరిశీలిస్తూ ఉండగా మృతదేహాన్ని గుర్తించారు. దీంతో పోలీసులు అనుమానాస్పద కేసు నమోదు చేసి సదరు మృతదేహాన్ని జీజీహెచ్ మార్చురీకి భద్రపరిచారు. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో Alipiri bypass, Mangalam road, air bypass, నగర నడిబొడ్డు ఉన్న ఇతర రోడ్లలో టీటీడీ, నగరపాలక సంస్థ, తుడా సంయుక్తంగా ఏర్పాటు చేసిన డివైడర్ల నిర్వహణ సక్రమంగా సకాలంలో చేయకపోవడంతో ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుపతి నగరంలో డివైడర్ల మధ్య ఏర్పాటు చేసిన ఖరీదైన మొక్కలు గుబురుగా పెరిగిపోయాయి. యూ టర్నింగ్ల వద్ద ఆపోజిట్ డైరెక్టర్ల వస్తూ వాహనాలు కనిపించకపోవడంతో రోడ్డు యాక్సిడెంట్లు జరిగి గాయాల పాలవుతూ ప్రమాదవశాత్తు ప్రాణాలు పోగొట్టుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
తిరుపతి ఆధ్యాత్మిక నగరం. సుదూర ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వస్తుంటారు. అదేవిధంగా తిరుపతి నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థకి ఆస్తి పన్నుల రూపంలో కోట్లాది రూపాయలు చెల్లిస్తూ ఉంటారండి. ఈరోజు తిరుపతి నగరంలో డివైడర్లు ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానము, నగరపాలక సంస్థ, తుడా సంయుక్తంగా స్మార్ట్ సిటీ నిధులతో ఈరోజు రోడ్లంతా కూడా విస్తరించామని చెప్పి అక్కడ డివైడర్లు ఏర్పాటు చేసి ఆ డివైడర్ల మధ్యలో లక్షల ఖరీదు చేసే మొక్కలు నాటారండి. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఆ డివైడర్ల నిర్వహణ గాలికి వదిలేశారండి. ఈరోజు మంగళం రోడ్డు కానీ, ఎయిర్ బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా మన జూ పార్క్ రోడ్డు కానీ ఎక్కడ చూసినా కూడా మీరు డివైడర్లలో మొక్కలు పెట్టేశారు. దానికి నీళ్లు పోస్తున్నారా అంటే అది సక్రమంగా చేయడం లేదు. ఆ ఉన్న మొక్కలు ఎక్కడైతే మనకు డివైడర్ల నుంచి యూటర్న్ వస్తుందో ఆ యూటర్న్ తీసుకునే చోట గుబుర్లు గుబుర్లుగా పెరిగిపోయినాయండి. దాని నిర్వహణ అసలు పట్టించుకునే నాదులే లేదు.
నిత్యం ప్రజల సేవలో ఉండే వాలంటీర్లపై ఉగ్రవాదులుగా ముద్ర వేసేందుకు బొజ్జల సుధీర్ ప్రయత్నిస్తున్నాడని ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కరోనా సమయంలో హైదరాబాద్ లో కూర్చొని నువ్వు చికెన్ తింటూ వీడియోలు పెడుతుంటే ప్రతి గడపకు వాళ్ళ ప్రాణాలకు పణంగా పెట్టి సేవ చేసిన గొప్ప మనుషులు మన వాలంటీర్స్ అని తెలిపారు. ప్రజలకు సేవ చేసే వాలంటీర్ల టెర్రరిస్టులు అయితే ఓట్ల కోసం 4.5 సంవత్సరాల తర్వాత శ్రీకాళహస్తిలో అడుగుపెట్టిన బొజ్జల సుధీర్ని ఏమనాలని ఆయన ప్రశ్నించారు. ఇసుక మాఫియా ధనదాహం కోసం నీ వల్ల 17 మంది చనిపోతే వత్తాసు పలికిన నువ్వు అందరికన్నా పెద్ద ఉగ్రవాదిని ఫైర్ అయ్యారు.
ఈరోజు బొజ్జల సుధీర్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వాలంటీర్ల గురించి, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ఈ ప్రపంచం కూడా ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా మేం పెడతాం మేం పెడతాం వాలంటీర్ వ్యవస్థ. ఎందుకు వాలంటీర్కి అంత పేరు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించాడు? ఎంతోమంది అవ్వాతాతలు క్యూలో నిలబడుకోలేక తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజుల్లో ఆ జన్మభూమి కమిటీకి ఏమైనా కమిషన్లు ఇస్తే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, లేకపోతే 3 నెలలకి 4 నెలలకి నీళ్ళు దొరక్క ఏమన్నా క్యూలో నిలబడి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంది. ఆ ఎన్ని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ని పెట్టి తెల్లారితో కోడి కూసే టయానికి ఇటువంటి కోడి పుంజులాగా ఈరోజు వాలంటీర్లు వచ్చి అవ్వాతాతలకు వచ్చి ఇంటికి వచ్చి పెట్టి వాళ్ళ దగ్గర సైన్ తీసుకొని పోతుంటే నాకు చాలా ఈ దేశమంతా కూడా గర్విస్తున్నది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఈ కేసులో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం ఆమెకు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ 9వ తేదీ వరకు కవిత జ్యుడిషియల్ రిమాండ్లో ఉండనున్నారు. కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన నేపథ్యంలో ఆమెను జైలుకు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ 1న విచారణ చేపడతామని న్యాయస్థానం స్పష్టం చేసింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విద్యుత్ షాక్ తో యువకుడి మృతి. బోర్ మోటార్ దొంగను పట్టుకున్న స్థానికులు. కండ్రిగ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ ప్రచారం నిర్వహించారు. సంగారెడ్డి చౌరస్తా వద్ద భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్న స్పెషల్ టాస్క్ ఫోర్స్. బెజవాడ కొత్త ఆటో నగర్లో భారీ అగ్ని ప్రమాదం. ఆటో ట్రాక్టర్ ఢీకొని 10 మందికి తీవ్ర గాయాలు. ప్రకాశం బ్యారేజీ కృష్ణానదిలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. తిరుపతిలో డివైడర్ల నిర్వహణ గాలి కొదిలేస్తారా? అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్. నిస్వార్థ సేవకులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్. 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.